భారతదేశంలో నీటి మీద ఎక్కి లోపలికి వెళ్ళి చూడగలిగే ఏకైక సబ్మెరైన్ మ్యూజియం ఎక్కడుందో మీకు తెలుసా? ఆ మ్యూజియం వెనుక ఉన్న నిజమైన నావీ రహస్యాలు విన్నాక మీకు ఆశ్చర్యం కలుగుతుంది. హాయ్, నేను harish majji, galam Explore ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం ఎక్స్ప్లోర్ చేయబోతున్నది సముద్రంలో యుద్ధానికి వెళ్ళి ఇప్పుడు మ్యూజియంగా మారిన ఒక నిజమైన సబ్మెరైన్,
అదే కుర్సురా సబ్‌మరైన్ మ్యూజియం.
Vizag. కానీ ఇది కేవలం మ్యూజియం కాదు, IndianNavy చరిత్రను మోసుకొచ్చిన ఒక రహస్య చిహ్నం. హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్కి మనం వెళ్తే ఈ సబ్మెరైన్ పేరు INS Kursura, ఎస్ ట్వంటీ అని కూడా అంటారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో రష్యా నుంచి ఇండియాకు వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో కూడా పాల్గొంది. ముప్పై ఒకటి ఏళ్ల పాటు ఇండియా నేవీకి సేవ చేసింది. రెండు వేల ఒకటిలో రిటైర్ అయింది. కానీ స్క్రాప్ చేయలేదు, మ్యూజియంగా మార్చారు. ఇప్పుడు ఆర్కే బీచ్ Vizag దగ్గర హ్యాంగర్ చేయబడి ఉంది. ఇక్కడ కొన్ని అపోహలు కూడా ఉన్నాయి. Vizag బీచ్ దగ్గర ఉన్న సబ్మెరైన్ మ్యూజియం నిజానికి పాకిస్తాన్దే. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధంలో ఇండియా దాన్ని పట్టుకుని ఇక్కడ పెట్టిందట. ఇది చాలా మంది లోకల్స్, టూరిస్ట్ రిపీట్ చేసే స్టోరీ. కానీ ఇది నిజం కాదు. నిజమేంటంటే Vizag సబ్మెరైన్ మ్యూజియంలో ఉన్నది INS Kursura. ఇది ఒక Soviet Foxtrot class diesel electric submarine. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో రష్యా నుంచి ఇండియాకి తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో ఇండియా నేవీ ఎక్స్టెండ్ ఫీట్లో యాక్టివ్గా పాల్గొంది. ముప్పై ఒకటి ఏళ్ల పాటు ఇండియా నేవీకి సేవ చేసింది. రెండు వేల ఒకటిలో రిటైర్ అయింది. స్క్రాప్ చేయకుండా మ్యూజియంగా మార్చి ఆర్కే బీచ్లో పర్మనెంట్గా డిస్ప్లే చేశారు. అంటే ఇది మన భారత నేవీకి చెందినది, పాకిస్తాన్ది కాదు. హిడెన్ నేవీ ఫ్యాక్ట్స్ మనం చూస్తే అందులోని ఒకటోది బ్యాటిల్ సీక్రెట్స్. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇండో పాకిస్తాన్ వార్లో ఈస్టర్న్ నేవల్ కమాండ్లో కీలక పాత్ర పోషించింది. పాకిస్తాన్ నేవీని బలహీనపరిచే ఆపరేషన్లో పాల్గొంది. రెండవది టెక్నాలజీ ఇన్సైట్స్లో మనం చూస్తే diesel electric propulsion system, inside narrow corridors, sonar systems, torpedo tubes ఇంకా పూర్తిగా ఒరిజినల్గా ఉన్నాయి. విజిటర్స్కి అనుమతించే ఇండియాలో ఒకే ఒక సబ్మెరైన్. మూడవది సింబాలిక్ వాల్యూ. INS Kursura మ్యూజియంలో పెట్టడం వరల్డ్లో రేర్. చాలా దేశాలు సబ్మెరైన్ను స్క్రాప్ చేస్తాయి, కానీ ఇండియా మాత్రం మ్యూజియంగా ఉంచింది. ఇది నేవీ డిసిప్లైన్, హార్డ్షిప్స్, టెక్నాలజీని ప్రజలకి చూపే ఒక living class room. Curiosity యాంగిల్స్లో మనం చూస్తే ఇన్సైడ్ సబ్మెరైన్లో సైలర్స్ కేవలం డెబ్బై రెండు మంది మాత్రమే సర్వైవ్ అవుతారు. క్రాంప్డ్ స్పేస్లో ఫ్రెష్ ఎయిర్ లేకుండా సముద్రం లోపల చాలా ప్రమాదకర పరిస్థితిలో డ్యూటీ చేసేవారు. లోకల్ చెప్తున్నారు హంటెడ్ స్టోరీస్. రాత్రిళ్ళు ఆర్కే బీచ్ దగ్గర వేవ్స్ లోపల సైలర్స్ గళాలు వినిపిస్తాయని నమ్మకం. అలాగే చాలా మందికి తెలియని ఫ్యాక్ట్, ఈ మ్యూజియం మెయింటెనెన్స్ అంతా నేవీ చేస్తుంది. ప్రతి సంవత్సరం చాలా క్రోర్స్ ఖర్చు చేస్తాయి. Vizag సబ్మెరైన్ మ్యూజియం ఇది కేవలం ఒక పర్యాటక స్థలం కాదు.
ఇది మన నావికాదళం యొక్క నిజమైన గర్వకారణం. INS Kursura ముప్పై ఒకటి ఏళ్ల సేవ తర్వాత కూడా నేడు ప్రజలకి నేవీ జీవితం ఏంటో చూపిస్తుంది. ఒక యుద్ధ వీరుడు ఇప్పుడు ఒక చరిత్ర. మీకు INS Kursura కథ ఎలా అనిపించింది? మీరు ఎప్పుడైనా ఈ సబ్మెరైన్ మ్యూజియం చూడాలనుకున్నారా? కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, galam Explore ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మనం ఎక్స్ప్లోర్ చేయబోయేది మన కళ్ళ ముందే ఉన్నా కానీ మనం గమనించని అద్భుత నిజాలు. నెక్స్ట్ వీడియోలో మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వస్తా, మిస్ అవ్వద్దు. Thank you.